Thank you sir, thank you. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మనందరి ప్రియతమ నేత, తెలంగాణ రాష్ట్ర శాసనసభ గౌరవ సభాపతి గారు, ప్రజానాయకుడు గౌరవనీయులు శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ సార్ గారికి మనందరి కరతాళ మధ్య సాదరంగా స్వాగతం పలుకుదాం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి గౌరవ శాసనమండలి సభ్యులు డాక్టర్ మహేందర్ రెడ్డి సార్ గారు పలుకుతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కన్వీనర్గా ఉన్నటువంటి గౌరవనీయులు జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీమతి రేణుకాదేవి మేడం గారిని వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మరొకసారి శాసన మండలి సభ్యులు, శాసనసభ సభ్యులు, గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు. అదేవిధంగా తాండూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వి మనోహర్ రెడ్డి సార్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.
మాతరం వందే జ్యోత్స్నా పులకితయామిని పుల్లకుమధురభాషిణి సుఖదాం వందే మాతరం వందే.
మేడం గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా ప్రజాప్రతినిధులందరికీ, జిల్లా అధికారులందరికీ మరొకసారి సాదర స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని
గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన జరుగుతున్న.
నేను మరి ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ, జిల్లా కలెక్టర్ కానీ, శ్రీ మహేందర్ రెడ్డి గారు కానీ, మరి డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు కానీ, మనోహర్ రెడ్డి కానీ, మరి ఎస్పీ గారు కానీ, జిల్లా ట్రైనింగ్ కలెక్టర్ గారు కానీ, రేణుకాదేవి గారు కానీ, ముందున్న చాలామంది పెద్దలు, ఒకరోజు మేమంతా కూడా స్టూడెంట్స్మే అని ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం. మేము కూడా స్టూడెంట్స్మే, మీ స్టూడెంట్స్మే అని గుర్తు చేసుకుంటున్నాము. మరి అదేవిధంగా నాకు నేను విల్లమూన్ హై స్కూల్ తాండూరులో చదువుకున్నా. అక్కడ ఒక జోసెఫ్ సార్ అని ఉండే, మ్యాథమెటిక్స్ చెప్తుండే ఆయన. ఆయన చూస్తే చాలా భయం అవుతుండే, చాలా స్ట్రిక్ట్గా ఉంటుండే ఆయన. మరి అట్లాంటి టీచర్లను ఆ రోజులలో చూసినాం మేము. మరి నేను నా చదువంతా విల్లమూన్ స్కూల్లో చదువుకున్నా. తర్వాత ఇంటర్మీడియట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ తాండూరులో చేసిన, డిగ్రీ hyderabad లో అంబేద్కర్ యూనివర్సిటీలో చేసిన. మరి నాకు చాలామంది టీచర్స్తోని సంబంధాలు, చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. వారి దీంతోనే నేను ఈరోజు ఇంత ఎదిగినా అని నేను అనుకుంటున్నాను.
ఎంపీపీఎస్ మర్పల్లి మండలం శ్రీ దేవుల గారు, శ్రీ కె రమేష్ గారు, వీరిద్దరు సిద్ధంగా ఉండాలి. దేవుల గారు, రమేష్ గారు. దేవుల గారికి కావాలి రమేష్ గారికి సన్మానం జరుగుతుంది. ఇప్పుడు శ్రీ కె ప్రభాకర్ రెడ్డి గారు, ఎస్జిటి ఎంపీపీఎస్ సుల్తాన్పూర్ పరిధి మండల్. శ్రీమతి నర్వీన్ ఉన్నిసా గారు, ఎస్జిటి ఎంపీపీఎస్ సర్పన్పల్లి. దారిలో ఉండొద్దు, సన్మానం పొందడానికి వస్తున్న వారికి తొవ్వలేదు అక్కడ. తర్వాత శ్రీ చేరి వీరప్ప గారు, ఎస్జిటి ఎంపీపీఎస్ మోమిన్ ఖుర్దు దారూర్ మండల్. ఉన్నత పాఠశాలల్లో మనందరి స్ఫూర్తి ప్రదాత, తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారు, ఎమ్మెల్యేలు, మనందరి ప్రియతమ నేత, తెలంగాణ శాసనసభ స్పీకర్.